హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు కర్రీ చేసేసరికి మీరు తమ్మునేలు చూసే ఉండొచ్చు. ఈ కర్రీ నోట్లో నీటు నీరు వచ్చేస్తుంది, అంత బాగుంటుందండి ఈ కర్రీ. మీరు ఎప్పుడూ చేసి ఉండరు, ఎవ్వరూ చేసి ఉండరు. కాకపోతే మా చిన్నప్పటి నుంచి మాకు అలవాటే ఈ కర్రీ చేసుకోవడం. ఎప్పుడు మా ఇంట్లో చేసినా కానీ నోట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తూనే ఉంటాయి. ఎప్పుడు కర్రీ అయిద్దా అని చూస్తాం, అంత బాగుంటుంది ఈ కర్రీ. మాకు చాలా నచ్చుతుంది. ఈరోజు తయారు చేస్తే అప్లోడ్ చేద్దాము, చూస్తారు కదా మీరు అందరూ తెలుసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో అప్లోడ్ చేశాను. ఈ ఇది వచ్చేసి మోదుగ చెట్టు పువ్వులండి. మోదుగ చెట్టు పువ్వులు అంటే మనకి తెలంగాణలో అయితే బాగా ఎక్కువగా వస్తూ ఉంటాయి, ఆంధ్ర సైడ్ అయితే చాలా తక్కువ. వేరే రాష్ట్రాల్లో అయితే ఉంటాయి మోదుగ చెట్టు పువ్వులు. ఈ ఏప్రిల్ వరకే ఉంటాయి, తర్వాత మళ్ళీ ఉండవు. ఫిబ్రవరిలో బాగా వస్తాయి, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్కి. ఈ మోదుగ చెట్టు పువ్వులు ఎక్కడ దొరికినా కానీ మేము అంటే పువ్వులు ఎప్పుడు పూస్తాయా అని ఎదురు చూస్తూ ఉంటాం, అంత బాగుంటుంది కర్రీ. దానికోసమని మటన్ చికెన్ కూడా దీని ముందు పనికిరాదండి, అంత బాగుంటుంది. ఇది తెచ్చుకున్న తర్వాత ఈ పువ్వులు మనం వేరు చేసుకోవాలి, ఆ కాడల నుంచి ఆకుల నుంచి పువ్వులు వేరు చేసుకున్న తర్వాత ఆ పువ్వుల నుంచి కూడా అంటే రేకలు రేకలే తీసుకోవాలి, ఇంకా మనకి ఏమీ పనికిరావన్నమాట. అందులో ఓన్లీ రేకలు మాత్రమే కావాలి. నేను తీసి చూపిస్తున్నాను కదా ఈ విధంగా. దానిలో ఉన్న సన్నగా కాడ ఉంటుంది చూసారా, ఆ కాడ కూడా మనకి పనికిరాదు, ఆ కాడ కూడా తీసి పక్కన పడేసేయండి. ఓన్లీ రేకలు మాత్రమే. గులాబీ రేకులు మనం ఏ విధంగా అయితే తీసుకుంటామో అలాగే ఈ రేకులు పువ్వుల్లో ఉన్న రేకులు మాత్రమే మీరు తీసుకోండి. ఎంత కర్రీ అయినా చేసుకోవచ్చు, దీనికి లిమిటెడ్ ఏమీ లేదు, ఎంతైనా మన ఇంట్లో సరిపోయినంత చేసుకోవచ్చు. కర్రీ మీకు చేసి చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ పువ్వుల కోసం అని చెప్పి మేము చాలా దూరం వెళ్ళాము, వెళ్ళి తెచ్చుకున్నాము. తెచ్చుకొని ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా మొక్క పువ్వులు మొత్తం రేకలు వేరు చేసుకున్న తర్వాత ఇవి కడగాలండి. కడుగుతూ ఉంటే మనం ఎంత కడుగుతూ ఉంటే అంత మనకి కలరు, హోలీకి కలర్స్ ఎలాగ వస్తాయో ఆ విధంగా కలరు నీళ్ళు కలర్ మారుతూ ఉంటాయన్నమాట. రెడ్ కలర్లో వచ్చేస్తూ ఉంటాయి. రెండు మూడు సార్లు కడిగినా కానీ నీళ్ళు అన్నది రెడ్ కలర్లోనే మనకి వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా మూడు నాలుగు సార్లు కడిగిన తర్వాత ఇంకా కడగవసరం లేదండి. నేను ఇప్పుడు మూడు నాలుగు సార్లు కడిగాను. కడిగితే కొద్దిగా ఇలా ఈ విధంగా ఉన్నాయన్నమాట. నీళ్ళు ఎంత మనం కడిగినా కానీ రెడ్ కలర్లోనే పోతూ ఉంటాయి, దానికి ఏమి ఇబ్బంది పడనవసరం లేదు. అవి పక్కన పెట్టుకోండి. పెట్టిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకొని ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఉంటుంది చూసారా, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ వేసేసుకోండి. అందులో పచ్చిమిరపకాయలు ఐదు పచ్చిమిరపకాయలు సగం సగం ముక్కలుగా కట్ చేసి అవి కూడా మిక్సీ జార్లోనే వేసేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వేసుకునేది ఇది మిక్సీ పట్టుకోవడం కోసం, అంటే గ్రేవీ కోసం అనమాట మనం ఇప్పుడు తయారు చేసుకునేది. ఇప్పుడు అల్లం ముక్క ఇంత ముక్క వేసుకొని అది కూడా మిక్సీ పట్టుకొని రండి, నీళ్ళు పోయకుండా మిక్సీ పట్టుకొని రండి. ఇప్పుడు నేను వేస్తుంది టమాటా, ఒక్క టమాటానే వేస్తున్నాను. ఇది కూడా మిక్సీ పట్టుకొని వచ్చేసేయండి. మెత్తగా పట్టద్దు, కచ్చబచ్చగా పడితే సరిపోతుంది. ఈ కర్రీకి మెత్తగా పేస్ట్ లాగా చేయకూడదు, అందుకని. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని దాంట్లో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని సాయి మినపప్పు ఒక పావు టీ స్పూను, జీలకర్ర ఆవాలు కొద్ది కొద్దిగా వేసుకోండి. ఎండుమిర్చి రెండు ఎండుమిర్చి ముక్కలు కట్ చేసి వేసేసేయండి.
అది మనకి దోరగా వేగిన తర్వాత తాలింపు ఎప్పుడు మాడకూడదండి. తాలింపు మాడిందంటే మనకు అసలు కర్రీ పనికిరాదు. ఇప్పుడు ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఒకటి కట్ చేసి అందులో వేసుకోండి. ఆ తర్వాత కరివేపాకు రెండు రెమ్మలు తీసి అందులో వేసేసేయండి. ఇప్పుడు ఉల్లిపాయ దోరగా మంచి బంగారపు రంగు వచ్చేంత వరకు వేగిన తర్వాత వంకాయ ముక్కలండి, మూడు వంకాయ ముక్కలు తీసుకొని అందులో వేసాను, చిన్న ముక్కలుగా కట్ చేసి. మునక్కాయ రెండు మునక్కాయలు, బంగాళదుంపలు మూడు బంగాళదుంపలు, మూడు వంకాయలు మూడు బంగాళదుంపలు, మునక్కాయ రెండు ముక్కలు, కాయ కాయ కాదండి, రెండు ముక్కలు మాత్రమే వేశాను. ఇప్పుడు అది మనకి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. బంగాళదుంపలు, వంకాయలు, మునక్కాయలు. బంగాళదుంప ఏముందండి, అసలు చాలా ఫాస్ట్గా ఉడికిపోద్ది. వంకాయ కూడా అంతే ఫాస్ట్గా ఉడుకుద్ది. రెండు మునక్కాయలే కాబట్టి ఇవి కూడా మనకి బాగా ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు కూడా మనం ఇందులో వేసుకోవాలి. ఇంకా మీకు ఇందులో క్యారెట్ ముక్కలు కావాలన్నా కానీ మీరు వేసుకోవచ్చు. క్యారెట్ నా దగ్గర లేదు, క్యారెట్ వేస్తే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. మీరు ఏ పువ్వులు పడితే ఆ పువ్వులు తెచ్చుకోకండి. రెడ్గా ఉన్న కలర్స్ అన్నీ మోదుగ పువ్వులు కావు, ఒకటి గుర్తుపెట్టుకోండి. కూర బాగుంది కదా అని చెప్పేసి మనకి రోడ్డు మీద రెడ్గా కలర్ రెడ్ కలర్స్లో చాలా పువ్వులు కనిపిస్తూ ఉంటాయి. అలా రెడ్ కలర్లో కనిపించినవన్నీ కూడా మోదుగ పువ్వులు కావు. మీరు ఒకటికి రెండు సార్లు మోదుగ పువ్వులు చూసి సెలెక్ట్ అంటే వేరే వాళ్ళని అడిగి తెలుసుకొని తెచ్చుకొని వండుకోండి. ఇప్పుడు మనకు బంగాళదుంపలు వంకాయలు బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకొని వచ్చాను చూసారా ఆ పేస్టు, అది ఇందులో వేసేసేయండి. వేసి ఇప్పుడు మంట హైలోనే పెట్టండి. రుచికి సరిపడా ఉప్పు మనం వేసేసుకున్నాము, పసుపు కూడా మనం వేసుకున్నాము. ఇప్పుడు ఇది మనకి మంచిగా స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ టమాటా ఉల్లిపాయ ఆ గుజ్జు కూడా కొద్దిగా ఆ నూనెలో మగ్గనివ్వండి, పచ్చివాసన పోయేంత వరకు. అది మగ్గిన తర్వాత మీరు కారం వేసుకోండి. కారం ఒక్క స్పూనే వేయండి, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం ఒక్క స్పూనే మనకు సరిపోతుంది. పచ్చిమిరపకాయలు బాగా మంట ఉన్నాయనుకోండి కారం అసలు వేయకండి. ఇప్పుడు ఇందులో మనకు కొద్దిగా నీళ్ళు బాగా ఎగిరిపోయినాయి చూశారు కదా. ఇలా నీళ్ళు బాగా ఎగిరిన తర్వాత మాత్రమే మనం ఇప్పుడు ఆ పువ్వులు వేసుకోవాలండి. ఇలా ఫస్ట్లోనే మనం వేసేసుకోకూడదు పువ్వులు. ఈ కూర అంతా బాగా మనకి మగ్గాలి. మగ్గిన తర్వాత ఇప్పుడు ఆ పువ్వులు నేను వేస్తాను చూడండి. పూర్తిగా సరిపోయిందండి. నేను కొద్దిగా ఉప్పు చూసుకున్నాను, ఉప్పు కూడా నాకు కరెక్ట్గా సరిపోయింది. కారం కూడా బాగుంది, సరిపడా కారం. అల్లం వేసాం కాబట్టి ఘాటు కూడా చాలా బాగా ఉంది. ఈ కర్రీకి కొంచెం ఘాటు కూడా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇలా తయారైపోయిన తర్వాత ఇప్పుడు పువ్వులు నేను పైన మాత్రమే చల్లుకోవాలి. వెంటనే చల్లేసి పువ్వులు కలపకూడదు. ఇలా చల్లుకున్నాను చూసారా. ఇలా చల్లుకున్న తర్వాత కాసేపు అలాగ మూత పెట్టేసి వదిలేసేయండి పువ్వుల్ని. వాటిల్లో ఆ పువ్వు ఆ వేడికి ఆ పువ్వులు ఆవిరైపోతాయి మనకి. ఈ విధంగా చూసారు కదా. ఇంకా మూత పెట్టి అలా వదిలేసేయండి. కొంచెం సేపు ఒక రెండు మూడు నిమిషాలు మూత తీసిన తర్వాత మనకి ఇవాళ ఇలా ఉడుకుతాయి అన్నమాట పువ్వులు. ఇప్పుడు కలపండి మీరు, కర్రీతో సహా మొత్తం కలిపేసేయండి.
ఎంత మంచి టేస్ట్ వస్తుందో తెలుసా అండి. మోదుగ పువ్వులు మీకు దొరికితే మాత్రం వదలకండి, తెచ్చి కర్రీ చేసేసుకోండి. ఇందులో చాలా రకాల కర్రీస్ చేసుకోవచ్చు. మాకు బంగాళదుంప వంకాయతో కలిపి మోదుగ పువ్వులు వండుకుంటే టేస్ట్ మాకు నచ్చుతుంది. మీ టేస్ట్ని బట్టి మీరు వండుకోవచ్చు. మేమైతే ఇలా చపాతీకి తింటాము, అందుకని చెప్పి, అంటే రోటీస్ కోసం అని చెప్పి ఇది చేసుకున్నాము. ఇప్పుడు ఒకవేళ రోటీస్ కోసం కాదు, మీకు రైస్లోకే కావాలి అనుకుంటే మీకు చూపిస్తాను చూడండి. ఇంతవరకు అయితే మనకు పువ్వులు మగ్గిన తర్వాత ఆ ఆయిల్ కూడా మనకి పైకి తేలిపోయింది అనుకున్నప్పుడు ఇది రోటీకి బాగుంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడు మీకు మసాలా పొడి కావాలంటే చల్లుకోండి. మాకైతే మసాలా పొడి వద్దనిపించింది, అందుకని అల్లం ముక్క వేసాం కాబట్టి వదిలేసాము. ఎంతవరకు మనకు రోటీకి బాగుంది కదా. ఇప్పుడు నేను నీళ్లు పోసాను, కొద్దిగా, ఎక్కువ కాదు. ఏ నీళ్ళు అనుకుంటున్నారు? ఇది చింతపండుతో కొద్దిగా నీళ్ళు, కొద్దిగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పిండి ఆ నీళ్ళు పోసానండి. ఎందుకంటే ఇది రైసులోకి కోసం. అది ఇందాకటి వరకు నీళ్లు పోయకుండా ఉన్నంత వరకు రోటీకి బాగుంటుంది, ఇది రైస్కి బాగుంటుంది. అందుకని ఈ చింతపండు నీళ్లు పోసిన తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు ఉడకనివ్వండి. ఉడికితే ఆ చింతపండు పులుపు అన్నది ఈ ముక్కలన్నిటికీ కూడా, ఆ పువ్వులు పువ్వులు ఇంకా మీకేం కనిపించవండి, ఆల్రెడీ ఆవిరికి ఉడికిపోతాయి, చాలా ఈజీగా ఉడికిపోతాయి. కాబట్టి అసలు మీకేమీ అసలు అవి ఉడకాలన్న బాధ కూడా ఉండదు. పులుసు పోసాం కాబట్టి ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించేసిన తర్వాత ఇంకా మనకి రైస్లోకి రెడీ అయిపోయినట్టు. ఈ రైస్లోకి మాత్రం మసాలా పొడి వేసుకోండి, బాగుంటుంది. ఒక్క స్పూన్ మసాలా పొడి వేసుకోండి, చికెన్ మసాలా పొడి చాలు, ఇంతే. ఇంకా మనకి కర్రీ రెడీ అయిపోయినట్టండి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఈసారి మోదుగ పువ్వులతో ఎప్పుడైనా వండుకున్నారన్నది కూడా కామెంట్ చేయండి. మీకు దొరికితే వండండి, తెలియకపోతే ఎవరినైనా తెలిసిన వాళ్ళని ఇవి మోదుగ పువ్వులేనా అని అడిగి వండండి. ఏ పువ్వులు పడితే ఆ పువ్వులు వండకండి. అంటే రెడ్ కలర్ చాలా ఉంటాయి కదా, అందుకని ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను. కర్రీ అయితే సూపర్ వచ్చింది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.